అవును.
ఆ, నమస్తే అందరికీ. మేము సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో చదువుకుంటున్నాము. ఇక్కడ ఇష్యూ ఏంటంటే గర్ల్స్ సేఫ్టీ గురించి ఇష్యూ జరుగుతుంది. అండ్ ఇది ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం జరిగింది. ఫస్ట్ టైం ఆల్రెడీ ఇష్యూ జరిగింది. మాకు మా authorities, V C sir, professors, faculties అందరూ స్పందించారు దీని మీద. వాళ్ళు యాక్షన్ తీసుకుంటా అన్నారు. మేమైతే వాళ్ళని ట్రస్ట్ చేసాము. సో అది జరిగిన ఇన్సిడెంట్ డిసెంబర్ ఎయిత్ జరిగితే ఇప్పటి వరకు ఈ- నిన్న మళ్ళీ అదే ఇన్సిడెంట్ ఈరోజు ఆ, నిన్న సండే జరిగింది. అప్పుడు పోలీస్ మ్యాన్ వస్తే మేము పోలీస్ మ్యాన్ని క్వశ్చన్ చేసాము, ఏం జరిగింది ఫస్ట్ ఇన్సిడెంట్, కేసు ఎక్కడ వరకు వచ్చింది అంటే వాళ్ళు ఇంకా ప్రాసెస్లో ఉంది అంటున్నారు. ఇక్కడ క్వశ్చన్ పోలీస్ మ్యాన్ గవర్నమెంట్కి, పోలీస్ మ్యాన్ సరిగ్గా వర్క్ చేయట్లేదా? ఇంకొకటి ఫ్యాకల్టీస్, యూనివర్సిటీ ప్రొఫెసర్స్ అయినా వీసీ సార్ అయినా దీని మీద స్పందించట్లేదా? లేదంటే మీడియాను కూడా మీరు సప్రెస్ చేస్తున్నారా? పాలిటిక్స్ జరుగుతున్నాయి. ఇది గర్ల్ మ్యాటర్, సెన్సిటివ్ మ్యాటర్ సొసైటీలోనే, దీన్ని పాలిటిక్స్ చేయకండి. మా పేరెంట్స్ మమ్మల్ని ట్రస్ట్ చేసి నమ్మకంతో ఎంతో దూరం నుండి పంపిస్తారు. ఇది సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఇక్కడ ట్వంటీ వన్ స్టేట్స్ నుంచి స్టూడెంట్స్ చదువుకున్నారు. ఎక్కడెక్కడ నుంచో మేము ఇక్కడికి వస్తామో. మా పేరెంట్స్ చాలా నమ్మకంతో మమ్మల్ని పంపిస్తున్నారు. కానీ ఎడ్యుకేషన్ మ్యాటర్సే మాకు, కానీ లైఫ్ కన్నా కాదు. ఆర్టికల్ ట్వంటీ వన్ చెప్తుంది రైట్ టు లైఫ్, అది right to security, right to privacy కూడా. బాత్రూంలోకి వచ్చి, గర్ల్స్ బాత్రూంలోకి వచ్చి చూసేంత ప్రైవసీ ఇక్కడ ఉంది. అంత ఇంత పబ్లిక్ యూనివర్సిటీ అయితే మరీ పబ్లిక్ చేయాలని లేదు యూనివర్సిటీ. సో మా ఓన్లీ కన్సర్న్ ఏంటంటే గర్ల్స్ సేఫ్టీ. మా డిమాండ్స్ కూడా గర్ల్స్ సేఫ్టీ. ఒకసారి మీరు చూడొచ్చు, గర్ల్స్ గర్ల్స్ hostel యొక్క కాంపౌండ్ వాల్ ఎవరైనా దూకి వెళ్ళి రా రాగలిగిన వాల్ అన్నమాట. కానీ మీరు first main main entrance wall చూస్తే మాత్రం పెద్దగా ఉంది. అక్కడ ఎవరైనా దూకి అక్కడ ఎవరైనా రావచ్చు, కానీ ఇక్కడ ఎవరు రారు అనే వాళ్ళ నమ్మకమో లేకపోతే మా సేఫ్టీ కన్సర్న్ చేయట్లేదో మాకు తెలీదు. ఇంకొకటి ఏంటంటే justice denied is justice delayed. మాకు already two months back incident జరిగింది, justice denied, justice delayed. So ఇది అది డినై అయిపోయింది. మొన్న సండే జరిగింది. ఇంతవరకు మాకు హయ్యర్ అథారిటీ ఎవరంటే వైస్ ఛాన్సలర్ సార్. ఆయన ఇంతవరకు మాకు అడ్రస్ చేయలేదు. మాకు ఎప్పుడంటే అప్పుడు ఏమన్నా ఎమర్జెన్సీ మీటింగ్స్ వర్చువల్లో పెట్టేస్తారు. ఆయన ఒక్క మాట మాకు మేము ఉన్నాము మీతో, గర్ల్స్తో నేను ఉన్నాను అని చెప్తే మేము ట్రస్ట్ చేసేవాళ్ళమేమో. వా- ఆయన ఇంతవరకు మాకు ఎటువంటి అడ్రస్ ఇవ్వలేదు. సో మా డిమాండ్స్ ఇవే. ఆయన ఇంతవరకు రాలేదంటే justice is delayed, so justice will deny. అందుకనే మేము ఇక్కడ ఇక్కడ దాకా కూర్చోడానికి జరిగింది.
ఎవరు వచ్చారు అని మేము ఏం సస్పెక్ట్ చేయలేము. ఇక్కడ ఫస్ట్ కన్స్ట్రక్టింగ్ జరుగుతుంది, మీరు చూడొచ్చు కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి అక్కడ వర్కర్స్. అండ్ ఎవరు వచ్చారు అని మేము అంత ఈజీగా చెప్పలేము. ఇంకొకటి మేము విమల్ ప్యాకెట్స్ చూసాం. అక్కడ ఎవరైతే వచ్చారో కల్ప్రిట్, అక్కడ విమల్ ప్యాకెట్స్ విమల్ ప్యాకెట్స్ గర్ల్స్కి వాడే అవసరం లేదు. ఇంకొకటి విమల్ ప్యాకెట్స్ ఎవరు వాడతారండి? నార్త్ ఇండియా నుండి వచ్చిన వర్కర్సే వాడతారు. అది ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ ఇన్సిడెంట్ ఏ రోజు జరిగిందంటే సండే. సెకండ్ ఇన్సిడెంట్ కూడా సండేనే జరిగింది. అంటే వర్కర్స్ లీవ్ సండేనే ఇస్తారు కదా మీరు, సో వర్కర్స్ ఆ టైంలోనే వస్తున్నారు. ఇంతవరకు మాకు వార్డెన్స్ వార్డెన్స్ మేము చూస్తాము, మేము చేస్తాము అంటున్నారు. ఫస్ట్ అలాగే చేశారు, మేము ట్రస్ట్ చేసాము, వార్డెన్స్ని ట్రస్ట్ చేసాము, యూనివర్సిటీని ట్రస్ట్ చేసాము, అడ్మినిస్ట్రేషన్ ట్రస్ట్ చేసాము. నిన్న కూడా చెప్పారు వాళ్ళు, మేము తొమ్మిదింటి నుండి రెండింటి వరకు ప్రొటెస్ట్ చేసాము మేము మెయిన్ గేట్ దగ్గర. వాళ్ళు వచ్చారు, స్పందించారు హయ్యర్ అథారిటీస్. వాళ్ళు చెప్పారు మేము చేస్తామని. కానీ మాకు ఇది ఏంటంటే త్వరగా జరగాలి. ఆల్రెడీ ఫస్ట్ టైం జరిగింది, మేము చేస్తామని కూర్చున్నామంటే మాకు మళ్ళీ జరుగుతుందో లేదో తెలీదు. సో మాకు కావాలి, ఇది ఇప్పుడే జరగాలి.
నమస్తే, మేము సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో చదువుతున్నాం. నా పేరు Yashwant, M A political science final year చదువుతున్నాను. ఇక్కడ సమస్య ఏంటిదనంటే, డిసెంబర్ ఎనిమిదో తారీఖు నాడు అమ్మాయిల బాత్రూంలోకి ఒక వ్యక్తి తొంగి చూశాడన్న ఒక ఏదైతే సమస్య ఉందో దాన్ని ఇప్పటి వరకు పట్టించుకోలేదు. ఇట్లా పట్టించుకోకపోవడం కారణంగా ఫ్రీక్వెంట్లీగా జరుగుతున్నాయి ఇట్లాంటి ఇన్సిడెంట్స్. నిన్న మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం రెండు రెండున్నర నుంచి రెండు నలభై ఐదు మధ్య కాలంలో ఇట్లాంటి ఇన్సిడెంట్ ఇంకోటి జరిగింది. సో ఇట్లా మినిమం సెక్యూరిటీ సేఫ్టీ లేకపోవడం అనేది ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. దీనిపైన అథారిటీ కానీ ప్రభుత్వం కానీ చర్యలు చేపట్టకపోవడం నిజంగా ఆశ్చర్యపరిచే విషయం, బాధ కలిగించే విషయం. అయితే ఇక్కడ మా సమస్య ఏంటంటే అమ్మాయిల గురించి ఆలోచించాలి అథారిటీ. ఎందుకనంటే గర్ల్స్ కాంపౌండ్ వాల్ ఏదైతే ఉందో అది just five and half feets ఉంది, దాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ అకాడమిక్ బ్లాక్ అవతల వైపున సోలార్ ప్లేట్స్ ఉన్నాయి. ఆ సోలార్ ప్లేట్స్ ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉందో అది girls hostel C C C C footage C C cameras కి ఆ కరెంట్ సప్లై అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిన్న కరెంటు లేకపోవడం కారణంగానే ఈ సమస్యలు తలెత్తినాయి. అలాగే మగ వ్యక్తులని పంపించేటప్పుడు కొంత ఆలోచించి అథారిటీ, I mean ఏదన్నా ఒక ఫ్యాకల్టీ కానీ కన్సర్న్డ్ వార్డెన్స్ కానీ వాళ్ళు ఎమ్మటుండి పనులు చేపించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇంకొక విషయం, ఒక ప్రశ్న, సూటి ప్రశ్న. సహజంగా అమ్మాయిల వసతి గృహాలలో పూర్తిగా పనులు పూర్తయిన తర్వాతనే అమ్మాయిలకి అందులో ఫెసిలిటీస్ అలాట్ చేయడం జరుగుతుంది, అకామిడేట్ చేయడం జరుగుతుంది. అలా జరగకుండా అమ్మాయిలకు అడ్మిషన్లు ఇచ్చి, అడ్మిషన్లు ఇచ్చిన తర్వాత ఈ ఇంటర్నల్ వర్క్స్ జరగ ఇంటీరియర్ వర్క్స్ జరగ జరగడం, బాత్రూమ్ కి సంబంధించిన ప్లంబర్ వర్క్ జరగడం, నిజంగా నెరి మనం ఈజీగా చెప్తాం. ఒక టెన్త్ క్లాస్ పిల్ల పిల్లవాడిని అడిగినా చెప్తాడు అమ్మాయిల సేఫ్టీ అండ్ వాళ్ళ ప్రైవసీ ఎంత ఇంపార్టెంట్ అనేది. కానీ ఇక్కడ పిహెచ్డీలు చేసిన వాళ్ళు, ఇన్ని ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు ఇట్లాంటి విషయాలను ఎందుకు పట్టించుకోవట్లేరో నిజంగా అర్థం కావట్లేదు. ఇది ఇలానే కంటిన్యూ అయితే ఈసారి మాత్రం నిరసనలని ఉపసంహరించుకోము. ఈ విషయం పట్ల మాకు న్యాయం జరగకపో జరగకపోతే, విద్యార్థిని విద్యార్థులకు న్యాయం జరగకపోతే, ఎస్పెషల్లీ మహిళలకి న్యాయం జరగకపోతే మేము కలెక్టరేట్ వరకైనా పోతాం, అనంతపూర్ క్లాక్ టవర్ వరకైనా పోతాం, ఢిల్లీ గేట్ల వరకైనా పోతాం. ఓపెన్ గా చెప్తున్నాం. ఇంకొక విషయం ఏంటిదనంటే ఈ విషయ ఈ విషయాన్ని పోలీసులు ఎమ్మటే తనిఖీ చేసి అసలు దోషులు ఎవరు, అసలు ఏం జరిగింది అనేది క్లియర్ గా ఒక రిపోర్ట్ కావాలి, దాని పట్ల చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అలాగే ప్రభుత్వ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్న గారు స్పందించి చర్యలు చేపట్టాలని, విద్యార్థుల పట్ల దయతో స్పందించాలని, చర్యలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నిన్న నైట్ రెండున్నర రెండింటి నుంచి రెండున్నర మధ్యలో ఇది జరిగింది. మిట్ట మధ్యాహ్నమే వచ్చినాడు. నైట్ ఎన్నిసార్లు వచ్చాడో ఎవరికి తెలుసు? ఇప్పుడు ఆ పాప నోటీస్ చేసింది కాబట్టి అందరికీ తెలిసింది, మీడియా దగ్గరికి వచ్చింది. అదే తెలియకుండా ఆ అబ్బాయో లేదా తను వీడియోస్ ఫొటోస్ తీయలేదన్న గ్యారంటీ ఏంటి? నైట్ ఎన్నిసార్లు వచ్చి ఉంటారో ఎవరికి తెలుసు? లైక్ ఆల్రెడీ ఫస్ట్ టైం జరిగింది. ఫస్ట్ టైం జరిగిన తర్వాత మేము కేసు పెట్టాం. కేసు పెట్టినా ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతుంది జరుగుతుంది అన్నారు. కానీ అసలు ఏం జరిగింది అని అడిగాం మేము. నిన్న పోలీసులు వచ్చారు. అసలు మీరు ఫస్ట్ కేసులో మీరు ఏం చేశారు, ఏం జరిగింది అని అంటే వాళ్ళు జస్ట్ సెవెన్ థౌసండ్ కాల్స్ ఉన్నాయి ఆ టైంలో ఆ సిగ్నల్ నుంచి, అవన్నీ ట్రేస్ చేస్తున్నాము, ట్రేస్ చేసి ఇంకా చేస్తున్నాము, ఓన్లీ ఈ కేసు మీదే అనంతపూర్ పోలీస్ విభాగం వర్క్ చేస్తుంది అన్నారు. ఒకవేళ అలా వర్క్ చేస్తే మూడు నెలలు ఎందుకు పట్టిద్ది ఒక కేసుకి? లైక్ వాళ్ళు తప్పు చేస్తున్నారా లేదా గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చే వాళ్ళే అట్లా ఇస్తున్నారా లేక అర్థం కావట్లేదు. అండ్ మాకు ఇప్పుడు ఏంటంటే లైక్ అన్న చెప్పినట్టు వాల్ పెంచాలి లేదా ఫెన్సింగ్ వేయించాలి, సో సోనార్ ప్లానెట్స్ వాడి మాకు twenty four by seven C C cameras అనేవి వర్క్ అవ్వాలి. ఇంత పెద్ద ఇన్స్టిట్యూట్లో అది minimum twenty four by seven girls hostel దగ్గర security and C C cameras work అవ్వడం అనేది అది మినిమం. బట్ అదే లేదు, అదే ల్యాక్ అవుతుంది. అసలు సేఫ్గా ఎలా ఫీల్ అవుతారు? ట్వంటీ వన్ స్టేట్ నుంచి వస్తున్నారు ఇక్కడ అమ్మాయిలు, ప్రతి స్టేట్ నుంచి లైక్ వా నమ్మే పంపిస్తారు కదా అథారిటీని, ఇన్స్టిట్యూట్ని, మా వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు అక్కడ అని నమ్మే కదా పంపిస్తారు. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే సేఫ్టీ ల్యాక్. సో ఎన్నిసార్లు అని ఇంటిమేట్ చేయాలి? మేము అనేది ఒకటే, వీసీ రావాలి, ఇక్కడే కూర్చుంటాము, వీసీ సార్ వచ్చి మాతో మాట్లాడాలి, మీడియా ఉండాలి, మీడియా ముందే మాట్లాడాలి, ఏం మాట్లాడాలనుకున్నా అందరూ ఉంటారు, అందరి ముందే జరగాలి. అండ్ అలాగే గవర్నమెంట్ లైక్ అన్న అన్న చెప్పినట్టు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ దీని మీద ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి. ఎంత సెంట్రల్ university అయినా ఏపీ స్టేట్లోనే కదా ఉంది, వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే ఎట్లా? వాళ్ళు పక్కా ఇమ్మీడియట్గా వాళ్ళ ముగ్గురు దీని మీద రెస్పాండ్ అవ్వాల్సిందే. అప్పుడు దాకా మేము ఎక్కడికి వెళ్ళాం, మేము ఇక్కడే ఉంటాం, ఎన్ని రోజులైనా ఉంటాం, మాకు జస్టిస్ జరిగే వరకు మేము ఎక్కడికి వెళ్ళం.